శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇవాళ ముక్కోటి ఏకాదశి, ధనుర్మాసంలో పదిహేనవ రోజు. ఇవాళ విశేషమైనటువంటి ఆశీర్వాదం భక్తులందరికీ కూడా చిలుకూరులో ముక్కోటి ఏకాదశి అనేది భగవంతుడు మనందరికీ కూడా జీవాత్మకి వైకుంఠ ప్రయాణాన్ని సులభం చేయడం కోసం, భగవంతుడి పైన శరణాగతి తత్వాన్ని గుర్తు చేయడం కోసం ఏర్పాటు చేసిన అద్భుతమైన అవకాశం. అలాంటి ఒక అద్భుతమైన అవకాశము శ్రీరంగ క్షేత్రంలో ఉత్తర ద్వార దర్శనం, తిరుమలలో ఉత్తర ద్వార దర్శనం, చిలుకూరులో మనకి ఇదే మహాద్వార దర్శనము ఉంటుంది. కానీ వచ్చిన ప్రతి భక్తుడికి కూడా తిరుమలకు వెళ్ళినటువంటి భాగ్యం దొరుకుతుంది. కాబట్టి చిలుకూరికి వచ్చిన వాడు తిరుమలకు వెళ్ళలేని వాడు చిలుకూరుకు వస్తాడు. అదే ఫార్ములా ప్రకారం చిలుకూరికి వచ్చిన భక్తుడికి ఆ వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనం చేసిన భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ఇక్కడ కూడా తండోపతండాలుగా భక్తులు వస్తున్నారు. వాళ్ళకి కావలసినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. వాళ్ళకి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. మున్సిపాలిటీ వాళ్ళు, పోలీస్ వ్యవస్థ మా అందరితో కలిసి స్వామివారి సేవలో తరిస్తున్నారు. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఒకటి ఒకటే ఒకటి మీ ద్వారా, మీడియా ద్వారా చెప్పేది ఏంటి అంటే, జనవరి నాలుగో తారీఖు వరకు ప్రదక్షిణాలు లోపల అవకాశం లేదు. జనవరి ఒకటో తారీఖు నాడు మహాప్రదక్షిణ కూడా ఉండదు. దర్శనం మాత్రమే చేసుకొని భక్తులు స్వామివారి ఆశీర్వాదం పొందాలని ప్రార్థిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.
మన చిలుకూరులో ఉత్తర ద్వారం దర్శనం కల్పించలేరా స్వామి?
భగవాన్.